విశాఖ హనీ ట్రాప్ కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జమీనా మోసాలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలనే కుదిపేస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో జమీమా బాధితులు మరింత మంది బయటపడుతున్నారు. ఓ మాజీ డిఫెన్స్ ఉద్యోగిని జమీనా పక్కా స్కెచ్ తో ట్రాప్ చేసింది. ఉత్తరాంధ్రలో మరింత మంది బాధితులు ఉన్నా పరువు పోతుందని బయటకు రావడం లేదు. హనీ ట్రాప్ కేసును విశాఖ సిపి సీరియస్ గా తీసుకున్నారు.
గల ఎన్ఆర్ఐ, ఆయన యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. అతను fourth fourth of this month police స్టేషన్కి వచ్చాడు. వచ్చి, సార్ నాకు ఇలా ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి నాకు పరిచయం అయింది, జాయ్ జెమీమా అని ఆ అమ్మాయి పేరు, ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఆ అమ్మాయికి. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి ఏంటంటే అతను పడుకొని లేచేసరికి ఏదో మత్తు మందు ఇచ్చినట్లు, మనిద్దరం పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకున్న తర్వాత మీ మదర్ తాలూకా ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆస్తులు కానీ లేకపోతే ఒక షాపు ఆ మదర్ రన్ చేస్తున్నారు, ఆ షాప్ కూడా తన పేరు మీద రాయడం, వీళ్ళిద్దరూ కలిసి అలా బీచ్కి వద్దామని బయలుదేరుతున్న క్రమంలో ఆ అమ్మాయి దగ్గర నుంచి తప్పించుకొని మాకు కంప్లైంట్.
ఇక విశాఖ హనీ ట్రాప్ కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జమీనా మోసాలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలని కుదిపేస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు,
హనీ ట్రాప్ విషయంలో రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. నిన్నే కొన్ని విషయాలు వెలుగులోకి రావడం జరిగింది. ఈ నెల నాలుగో తేదీన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ద్వారా ఈ వ్యవహారం అంతా వెలుగులోకి రావడం జరిగింది. ఆ ఎన్ఆర్ఐని లేకపోతే ధనికుల్ని గుర్తించి జమీనా జాయ్ జమీనా అనే విశాఖకు చెందినటువంటి యువతి ఒక ముఠా ఆర్గనైజ్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. హైదరాబాద్ చెందిన ముఠా ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఆమె ఈ విధంగా గుర్తించి కొంతమందిని ట్రాప్ చేయడం, వాళ్ళని ఇంటికి తీసుకెళ్లి మత్తు మందు కలిపి ఆ వాళ్ళు మత్తులో ఉండగా వాళ్ళ దుస్తులను తొలగించి ఫోటోలు తీయటం, ఆ మనిద్దరం కలిసామని మోసం చేయటం, పెళ్లి చేసుకోవాలని ఈ విధంగా అనేక విధాలుగా చాలా మందిని మోసం చేస్తుంది. ఈ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి తనను తప్పించుకొని పోలీసులు ఫిర్యాదు చేయడంతో మొత్తం వ్యవహారం వెలుగులోకి వచ్చింది. నిన్న వెలుగులోకి వచ్చిన అనంతరం కూడా మొత్తం కూడా ఎక్కడికక్కడ ఆ పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. పోలీసులు కూడా డైరెక్ట్ గా సిపి మొత్తం కూడా ఈ వ్యవహారం సంబంధించి ఎవరైనా సరే ఎటువంటి ఫిర్యాదు అయినా సరే తన స్వయంగా తన సెల్లకు ఫోన్ చేసి చెప్పాలని కూడా చెప్పడం జరిగింది. ఆ దాంతో పాటు ఆ ఇవాళ మరో కేసు వెలుగులోకి వచ్చింది. కంచరపాలెం చెందినటువంటి ఒక వ్యక్తి ఆ ఇదే విధంగా మురళీనగర్లో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ఆమె ఇంటికి తీసుకెళ్లి ఇదే విధంగా చేసిందని కూడా చెప్తున్నారు. ఆ పనోరమా హిల్స్ వద్ద భీమిలి నియోజకవర్గ పనోరమా హిల్స్ వద్ద ఒక కేసు నడుపుతున్నటువంటి వ్యక్తిని తాజాగా ట్రాప్ లేకిస్తున్నట్టు కూడా చెప్తుంది. ఆ ఈమె బాధపడలేక అతను వరుస పారిపోవడంతో ఆ మొత్తం సిపి నిన్న ప్రకటించాడు. సెల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. నేరుగా తనని సంప్రదించి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో నేరుగా ఆయనకే విషయాన్ని అంతా చెప్పి కూడా బాధితులు వాపోయాడు. ఈ నేపథ్యంలో అటు హైదరాబాద్ అయితేనే అటు ఉత్తరాంధ్రలో మొత్తం ఒరిస్సా వరకు కూడా అనేక మంది ఇప్పుడు బయటకు వస్తున్నారు. తమంతా కూడా మోసపోయాం, పరువు పోద్దని బయటకు చెప్పుకోవాలని చెప్తున్నారు. ఆ ఆమెకు సంబంధించినటువంటి ల్యాప్టాప్లు అయితే సెల్ అయితే అన్ని కూడా పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. మొత్తం అందులో ఏమేమి ఉన్నాయి అన్ని కూడా మొత్తం చెక్ చేస్తున్నారు. అదేవిధంగా ఆమెకు సంబంధించిన బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేశారు. నగదు కూడా ఎక్కడ కూడా డ్రా చేయకుండా చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం ఆమె కస్టడీకి తీసుకుని అసలు ఎంతమంది మోసం చేసేది, ముఠా వెనకాల ఎవరున్నారు, ఎందుకు చేయాల్సి వస్తుంది, ఇదంతా కూడా ఆరా తీసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మొత్తం ఇప్పటివరకు కూడా అధికారికంగా మూడు కేసులు అయితే నమోదైనట్టుగా పోలీసులు చెప్తున్నారు. మరింత మంది వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. సునీత,
ఇప్పుడు వాసు, మరోపక్క కూడా పరువు పోతుందని కూడా చాలా మంది బయటికి రాని బాధితులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు సిపి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఆ రకంగా ఇంకా ఏమైనా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
నిన్న సిపి లైవ్ లో కూడా చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి లైవ్ లో చెప్పడం జరిగింది. ఆ విధంగా భావించే వాళ్ళు ఎవరైనా సరే నా సెల్ నెంబర్ డైరెక్ట్ గా నాతో మాట్లాడండి, మీరు ఎక్కడ కూడా మీ మీ మీకు సంబంధించిన వివరాలు ఎక్కడ నేను వెల్లడించను, ఇటువంటివన్నీ కూడా అరికట్టాలి, మీరు సహకరించండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఇవాళ అది ఒక వ్యక్తి బయటికి రావడం జరిగింది. ఆ తను డైరెక్ట్ గా నేరుగా సిపిని సంప్రదించి సిపి దగ్గరికి వెళ్ళి వ్యవహారం చెప్పడం జరిగింది. మరింత మంది కూడా సిపిని సంప్రదిస్తున్నట్టు సమాచారం అయితే ఉంది. కానీ దీనికి సంబంధించి పోలీసులు అయితే అత్యంత గోప్యంగా మొత్తం విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎవరో ఉన్నారు, ఎందుకంటే చాలా మంది ఎన్ఆర్ఐలు లేకపోతే పెద్ద కుటుంబాలకు చెందిన వారు వీళ్ళందరూ కూడా మోసపోయారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చి అలర చేసుకునే బదులు మాట్లాడకుండా ఉండడం బెటర్ అనే నేపథ్యంలో ఈ విధంగా ఉంటే మరింత మంది నష్టపోయే వ్యవహారం ఉందని సిపి చెప్పడంతోనే వీళ్ళందరూ బయటకు వస్తున్నారు. ఆ రేపెల్లుండి కూడా చాలా మంది కూడా సిపిని ఆశ్రయించే అవకాశం ఉంది. హైదరాబాద్ లో కూడా చాలా మంది ఇదే విధంగా చేస్తున్నారు. హైదరాబాద్ కేంద్రంగా ప్రధానంగా విశాఖ వంటి ప్రధాన నగరాల్లో ఈ విధంగా ట్రాప్ వేసి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేది పోలీసులు అయితే సమాచారం ఉంది. ఇక్కడ ఉన్న సమాచారం హైదరాబాద్ పోలీసులు కూడా అందజేయడం జరిగింది. అక్కడ కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఈ హనీ ట్రాప్ లో ఏ విధంగా పడ్డారు, ఎవరు పడ్డారు అనేది కూడా పూర్తి స్థాయిలో వివరాలు అయితే సేకరిస్తున్నారు. Sunitha.
Right Vasu, thank you.